హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks.
Bhanumathi వాళ్ళంతా తయారైపోయి ఉంటారు. ఈ లోపు పార్థు వచ్చి రెండు రెండు వెళ్దాం తొందరగా టైం అయిపోతుంది అంటాడు. బాబు ఆగు, ఆ గాంధీ సెంటర్లోని టిఫిన్లు ఏమి దొరకవు, మనం ఇంటి దగ్గర టిఫిన్ తిని వెళ్దాం బాబు అంటాడు భానుమతి వాళ్ళ నాన్న కోటి. వద్దు మావయ్య గారు మనం వెళ్ళిపోదాం, నేను అన్ని ఏర్పాట్లు చేస్తాను రండి అని చెప్పి తన జీప్ ఎక్కించుకుని ఆ గాంధీ సెంటర్ దగ్గరికి వెళ్ళిపోతారు. లోపలికి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి అక్కడ ఒక రిబ్బన్ కటింగ్ అది చేయిస్తూ ఉంటాడనమాట. అక్కడ చిన్న కర్టెన్ వేస్తాడు, అందులో భానుమతి హోటల్ అని ఉంటుంది అనమాట. ఏంటి బాబు ఈ హోటల్ ఏంటి బాబు అంటే, ఉండండి కంగారు పడకండి మావయ్య చెప్తాను అని చెప్తే అప్పుడు మొత్తం ఆ కర్టెన్ లాగుతుంది. ఆ శిలాఫలకం మీద మధురపూడి లక్ష్మి గారు ఆశీస్సులతో భానుమతి హోటల్ ఓనర్ కోటి అని రాసి ఉంటుంది అనమాట. అలా ఉంటే అప్పుడు వెంటనే భానుమతి వాళ్ళ నాన్నమ్మ, ఏమే వసు అందులో ఏమి రాసున్నదో చూడు ఆ చదువు అని అంటే భానుమతి హోటల్ అని చెప్పి చెప్తుంది అనమాట. అప్పుడు వీళ్ళంతా కూడా సంతోషం పడిపోతారు. ఏంటి బాబు అంటే ఇది మీ హోటలే మావయ్య అంటే, ఏంటి మా హోటల్ ఏంటి అని అడిగితే, అవును మీ హోటలే, మీకోసమే ఈ హోటల్లో తీసుకున్నాను, ఇంకెక్కడి నుంచి ఈ హోటల్ బిజినెస్ చూసుకోండి మావయ్య అనేసి అంటాడు. ఇంకా వాళ్ళ కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయన్నమాట ఆనందంతో పాటు, ఇంకేమీ మాటలు రావట్లేదన్నమాట. ఎందుకు బాబు ఇంత పెద్ద హోటలు అనేసి అంటే, లేదు లేదు మీకే మీకోసమే అని చెప్తుంది. ఈలోపు భానుమతి ఏంటండి ఇలా చేశారంటే, అవును నువ్వు ఆశపడ్డావు కదా మీ అమ్మని మీ నాన్ని మంచి స్థితిలో పెట్టాలి అని నువ్వు ఆశపడ్డావు కదా, అందుకనే నీ కోరికని నెరవేర్చాను. ఈ మావయ్య గారు పెళ్ళయిన తర్వాత భార్య బాధ్యతను తీసుకోవటమే కాదు, తన కన్నవాళ్ళ బాధ్యతను కూడా తీసుకోవాలి మావయ్య గారు అని చెప్పి అని అంటూ ఉంటే, బాబు నువ్వు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి అని కోటి వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది అనమాట. మా ఓడు తాగిపోతు కోటి అనేవారు, తాగి అలా ఊరి మీద తిరిగిన వాడికి మీరు ఈ రోజున ఒక మంచి వ్యాపారం అప్పచెప్పారు, మీరు కలకాలం హ్యాపీగా ఉండాలి సుఖంగా ఉండాలి అని అంటది కోటి వాళ్ళమ్మ. ఈలోపు భానుమతి వాళ్ళమ్మ, ఏంటి బాబు ఇది ఇంతలాగా ఇంత డబ్బులు ఖర్చు పెట్టి మా కోసం ఇలా చేశారంటే, లేదత్తయ్య నువ్వు మీరు ఆ పచ్చళ్ళు ఈ పచ్చళ్ళు పెట్టుకుని డబ్బులు జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుని అప్పులు చేయటం ఇంక ఈ అవసరం ఏమీ లేకుండా ఈ హోటల్లో క్యాష్ కౌంటర్లో మీరు కూర్చోండి అత్తయ్య, ఈ క్యాష్ కౌంటర్ మీది అని చెప్పి చెప్తాడు. ఈ లోపు అక్కడ పూజ చేయించి భానుమతితోటి రిబ్బన్ కటింగ్ చేయించి దీపం వెలిగించి దేవుడి దగ్గర భారతు వాళ్ళ అత్తగారితో కూడా దీపం వెలిగిస్తాడు. అప్పుడు క్యాష్ కౌంటర్ తాళం ఇచ్చి కూర్చోండి అత్తయ్య గారు అంటుంది. అయ్య బాబోయ్ నేను కూర్చోండి పర్వాలేదు అని చెప్పి తనకి క్యాష్ కౌంటర్ తాళాలు ఇచ్చి వాళ్ళ మామగారి దగ్గరికి వచ్చి ఈ హోటల్ మీది, హోటల్ లైసెన్స్ మొత్తం అన్నీ రాసి ఇచ్చిన డాక్యుమెంట్స్ ఇదిగోండి, మావయ్య గారు ఇది మీరు ఈ దీనికి ప్రొపరైటర్, ఈ హోటల్కి ప్రొపరైటర్ మీరే అనేసి అంటూ ఉంటే, అవును నాన్న మీ హోటల్కి ఓనరు మీరే అని రాసుంది శిలాఫలకం మీద అని చెప్పి భానుమతి వాళ్ళ చెల్లి అంటూ ఉంటుంది. ఈ లోపు వీళ్ళంతా సంతోషంగా ఉంటే ఈ లోపు సరే మేము కూర్చుంటాము, మేమే ఫస్ట్ కస్టమరు, మాకు వడ్డించండి మావయ్య అని అడిగితే అలాగే బాబు అని చెప్తే మొత్తం అక్కడికి వచ్చిన వాళ్ళందరూ తింటారు. హోటల్లో టిఫిన్లు అన్నీ తినేసి తెగ హడావిడి చేసేస్తుంటాడు. తలకి టవల్ చుట్టుకుని వడ్డించేస్తూ ఉంటే వాళ్ళ నాన్నను చూసి అలాగే కళ్ళనీళ్ళు పెట్టుకుంటూ అలా చూస్తూ ఆనందంగా ఉంటుంది భానుమతి. అలాగే వాళ్ళ అమ్మ వైపును కూడా చూస్తూ అలా సంతోషపడుతూ ఉంటుంది. సరే సరే చూసిన చాలు, ముందు టిఫిన్ తిను బసమ్మాయి అని అంటది. అప్పుడు తింటారు. ఈ లోపు డబ్బులు ఇవ్వగానంటే అయ్యో మీ దగ్గర డబ్బులు తీసుకోకూడదు బాబు అంటది భానుమతి వాళ్ళమ్మ. మేము బోణీ చేస్తున్నామండి, మళ్ళీ సారి వచ్చినప్పుడు మేము మీకు డబ్బులు లేకుండా తింటాము అని చెప్పి అప్పుడు అక్కడ డబ్బులు ఇస్తాడు, తీసుకుంటుంది. సరే మేము బయలుదేరుతామంటే అయ్యో మాకు ఇంత మంచి ఉపకారం చేసి అప్పుడే వెళ్ళిపోతానని అంటే ఎలాగ, మీరు ఒక 2 రోజులు ఉండి తీరాల్సిందే అని అంటాడు భానుమతి వాళ్ళ నాన్న. సరే మా అయితే ఏంటి ఉందామంటే ఉందాము అని అంటది భానుమతి. సరే అయితే ఉంటాము అని అంటారు. కట్ చేస్తే అక్కడ స్వాతి చరణ్ ఒక రూమ్ బెడ్ మీద ఉంటారు దుప్పట కప్పుకొని. ఈలోపు చరణ్ లేస్తాడు. అప్పుడు స్వాతి పౌటుకొంగు చేతిలో పెట్టుకుని, ఈరోజు ఎప్పటి నుంచో నీ మీద వల వేస్తున్నాను, నువ్వు ఎప్పటికీ పడట్లేదు, ఇప్పుడు నా పడ్డావు, నిన్ను నా చేతుల్లోకి తీసుకుని నిన్ను నేను చాలా అనుభవించాను, నా కోరిక తీరింది అని చెప్పి ఆ పౌటుకొంగు నలిపేసి అలా పడేస్తాడు. ఈలోపు స్వాతికి మెలకువ వస్తుంది. వెంటనే లేచి ఇదేంటి నేను ఇక్కడికి ఎలాగొచ్చాను, బాబుగారు బాబుగారు ఎలాగొచ్చాను, మా ఇంటికి వెళ్ళకుండా ఇక్కడికి ఎందుకు వచ్చాను అని అంటే, ఏముంది నాది తప్పు లేదు, నీది కూడా తప్పు లేదు, కానీ మన ఇద్దరి మధ్యలో తప్పు జరిగిపోయింది అని అంటే ఏడుస్తూ ఉంటుంది స్వాతి. కట్ చేస్తే పైనుంచి శక్తి దిగి వస్తూ ఉంటుంది మేడమెట్ల మించి. అక్కడ బలరాం కూర్చునే కుర్చీ కనపడుతుంది. ఆ కుర్చీని చూసి ఆ కుర్చీని ఊపి ఆ కుర్చీలో కూర్చుంటుంది అనమాట. అంటే ఆ కుర్చీలో బలరాం పేపర్ చదువుకుని ఊగుతూ ఉన్నట్టు ఉంటుంది అనమాట. ఆ చైరు ఊగుతాడు కదా ఆ చైర్లో కూర్చుని. అప్పుడు వెంటనే ఏంటి ఆ చైర్లో కూర్చుని పేపర్ చదువుతూ కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని ఊగుతూ ఉంటుంది. అబ్బా ఈ చైర్లో కూర్చుంటే చాలా అందంగా ఉంది, ఈ దీని మీద బలరాం ఓ తెగ ఎంజాయ్ చేస్తున్నాడు. ఈ పార్థు అలాగే ఈ పార్థు పెళ్లి చేసుకున్న పిల్ల ఇంట్లో లేకపోయేసరికి ఎంత ప్రశాంతంగా ఉంది, ఈ ఇల్లు అధికారం అంతా నాదే అన్నట్టుంది, ఎలాగైనా ఈ ఇంట్లో నుండి వాళ్ళని తప్పించాలి, ఈ కుర్చీ బలరాం దగ్గర నుంచి నేను సొంతం చేసుకోవాలి అని చెప్పి ఊగుతూ ఉంటుంది. ఈ లోపు అక్కడికి బలరాం వస్తూ ఉంటాడనమాట. బలరాం వచ్చి అక్కడికి శక్తి చూస్తాడు. అదిగో నేను కలలు కనేసరికి వచ్చేసి పాడు చేసాడు ఈ బలరాం అనుకుంటుంది. అమ్మ శక్తి, దుర్గా ఇంకా రాలేదా అంటే కుర్చీలోంచి లేచిపోతుంది అనమాట. ఇంకా రేపు వస్తుంది బావ, రేపు వస్తారు బావగారు అని అంటది. ఏంటి ఎందుకు అలాగ అడుగుతున్నారు అంటే, నేను రాజకీయ ప్రవేశం చేస్తున్నాను కదమ్మా అందుకని. చరణ్ లేడా అంటే చరణ్ బయటికి వెళ్ళినట్టుకున్నాడు బావగారు అంటది. ఏమండి చరణ్ ఎందుకంటే నేను రాజకీయ ప్రవేశం చేస్తున్నాను కదా, మన ఊరు పొలిమేరలోనే ఒక అప్పు నిమిత్తం వచ్చింది కదా పొలం, అది మన మినిస్టర్ గారికి రాసి ఇవ్వాలంట, అది వాళ్ళ అమ్మాయి కట్నంగా రాసుకుని అక్కడ ఫామ్ హౌస్ కట్టుకుని వాళ్ళ అమ్మాయి పెళ్ళి అక్కడ చేస్తాడంట, వాళ్ళ ఊరికి దగ్గరగా ఉంది కదా ఆ పొలం అడిగారు అని చెప్తాడు. అన్నప్పటికీ ఇంకా అలాగే షాక్ అయిపోతుంది అనమాట. అంటే ఆ పొలంలోని గ్రానైట్ రాళ్ళు ఉంటాయన్నమాట, చాలా మంచి రంగు రాళ్ళు అంటారు కదా అలాంటివి. అది మంచి మంచి పొలం అనమాట అది. అయితే సరే నువ్వు చరణ్ వచ్చాక చెప్పని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అదేంటి మొత్తానికి ఈ పొలం అతనికి అంటగట్టేసేలాగున్నాడు బావగారు. సరే ఈ బావగారు మాటల్లో కూడా మనకు కొన్ని మంచి మాటలు తీసుకోవచ్చు. ఎలాగో చరణ్కి పెళ్ళి అవ్వలేదు కాబట్టి ఆ మినిస్టర్ గారు అమ్మాయిని చరణ్కి పెళ్లి చేస్తే ఈ పొలం అంతా చరణ్ భార్యకే రాస్తారు కట్నంగా అని అన్నారు కాబట్టి పనిలో పని నా కొడుకు పెళ్ళి అయిపోతుంది, ఆ గ్రానైట్ వచ్చే పొలం కూడా మా సొంతం అయిపోతుంది అని అనుకుంటూ ఉంటుంది శక్తి. అంతే ఫ్రెండ్స్.